జోహార్ అల్లూరి సీతారామరాజు, జోహార్ అల్లూరి సీతారామరాజు, జోహార్ అల్లూరి సీతారామరాజు, జోహార్ అల్లూరి సీతారామరాజు. వందే వందే వందే.
మాతరం, మాతరం, మాతరం. విప్లవ జ్యోతి అల్లూరి సీతారామరాజు అమర హై. విప్లవ జ్యోతి అల్లూరి సీతారామరాజు విప్లవ జ్యోతి అల్లూరి సీతారామరాజు
అమర హై.
భారత్ మాతా కీ భారత్ మాతా కీ భారత్ మాతా కీ భారత్ మాతా కీ జై అల్లూరి సీతారామరాజు కి జై జై అల్లూరి సీతారామరాజు కి జై అల్లూరి సీతారామరాజు కి.
వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం.
వేదికను అలంకరించినటువంటి పెద్దలందరికీ నా నమస్కారములు. ఈరోజు మనందరం క్షత్రియ సంఘం తరఫున మన స్వాతంత్ర్య పోరాట యోధుడైనటువంటి అల్లూరి సీతారామరాజు జయంతి సందర్భంగా మన యొక్క ఉత్సవాన్ని జరుపుకుంటున్నాము. చాలా ఆనందంగా ఉంది. ఆయనలాగే ఒక అల్లూరి సీతారామరాజు కావచ్చు, ఒక భగత్ సింగ్ కావచ్చు, ఇలా దేశం మన దే భారతదేశం యొక్క దేశభక్తులు ఎంతో మంది ఉన్నారు. వారి యొక్క స్ఫూర్తితో మనందరం కూడా అదే ఆశయాలన్నీ కూడా సాధించి మనందరం కూడా మన భారతదేశ గొప్ప ఉన్నత స్థానాన్ని పొందాలని ఆశిస్తున్నాను. అలాగే ఇప్పుడు మన భారతదేశంలో ఉన్నటువంటి ఒక ప్రధానమంత్రి కావచ్చు, మన యొక్క దే ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి కావచ్చు, ఎందో ఎందరో కూడా ఈరోజు మన భారతదేశాన్ని గొప్ప ఉన్నత స్థానంలో చూడాలని కోరుకుంటున్నారు. మన భారతదేశము ఒక పుణ్యస్థలము, ఒక భరత భూమి, ఎంతో మంది మహర్షులు జన్మించినటువంటి భరత భూమి. మన భారతదేశం యొక్క వేదాలు కానీ ఏమైనా కానీ ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధిని కూడా పెంపొందింపజేస్తున్నారు. ఒక ఉదాహరణ మొన్న కూడా మనము ట్వంటీ వన్ జూన్ ట్వంటీ వన్ యోగా దినోత్సవం జరుపుకుంటున్నాము. ఆ, ఆ రోజు కూడా మన భారతదేశంలో ఉన్నటువంటి యోగా స- సందర్భించి పతంజలి మహర్షి రచించారు. ఎన్నో ఐదు వేల సంవత్సరాల పూర్వము స్థాపించినటువంటి ఆ యోగా ఉండేటటువంటి దాన్ని ఈ రోజు మన యొక్క భారతదేశంలో ఉన్నటువంటి ప్రధానమంత్రి గారు మోడీ గారు మిగతా ఎంతో మంది దేశ నాయకుల యొక్క సహకారంతో మన ప్రపంచంలోనే గొప్ప ఉన్నత స్థానాన్ని పెంపొందింపజేశారు. అలాగే ఈ రోజు కూడా మనం ఈ రోజు అల్లూరి సీతారామరాజు గారి యొక్క జయంతి సందర్భంగా వారందరి యొక్క స్ఫూర్తిని కూడా మనందరం తీసుకొని మన భారతదేశంలో గొప్ప ఉన్నత స్థానాన్ని పొందాలని మనందరం సహకరించాలని అందరినీ ఆశిస్తున్నాను. జై భారత్ మాతాకి జై.
భారత్ మాతాకి జై. ఈరోజు అల్లూరి సీతారామరాజు జయంతి సందర్భంగా తిరుపతిలో మేక్ my baby స్కూల్లో మనం జరు జరుపుకుంటున్నాము. మనము దాదాపు పది లక్షల మంది ఉన్నటువంటి ప్లేస్లో ఈ యొక్క తిరుపతి మహా అద్భుతమైన ఈ వైకుంఠవాసం దగ్గర మనము జరుపుకోవడం మహా ఆనందకరం. ఈ పండగని మనము ఆంధ్రప్రదేశ్లో ఒక పెద్ద పండగలాగా మనం జరుపుకోవాలని మన అందరి తరపున కూడా మన రాష్ట్రం ప్రధాన మన దేశ ప్రధానమంత్రికి, మన చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి ఒక విన్నపం ఏమంటే, ఈ యొక్క మహావీరుడు, దేశభక్తుడు, ఈ యొక్క పం ఈ పండగని అల్లూరి సీతారామరాజు గారి జయంతిని ఒక పెద్ద పండగలాగా మన ఆంధ్రప్రదేశ్కి ఒక పండగలాగా జరుపుకోవాలని విన్నపం విన్నవిస్తూ ఒకసారి అతనికి విన్నవించుకుంటున్నాము. జయంతి జరుపుకోవాలని మా కోరిక మీకు తెలియజేస్తున్నాము. జరుపుకోవాలని మా అందరి సోదరుల తరపున చెప్తున్నాము. దీన్ని జరుపుకోవాలని, అందరూ కూడా చేరాలని, అందరూ ఒక పెద్ద పండగలాగా తిరుపతిలో జరిపించాలని మా కోరిక విన్నపిస్తున్నాము. Thank you.
సూర్యుడు అస్తమించిన బ్రిటిష్ సామ్రాజ్యాన్ని గడగడలాడించిన అల్లూరి సీతారామరాజు గారు సాయుధ పోరాటంతోనే మనం స్వరాజ్యం సాధించగలమనే సంకల్పంతో ఆ రోజుల్లోనే, సాంకేతిక విప్లవం లేని రోజుల్లోనే ఎంతోమంది జనాల్ని ఐక్యం చేసి ఓ యుద్ధం ప్రకటించి బ్రిటిష్ వారి మీద స్వతంత్రం తీసుకురావడానికి ఒక కీలక భూమిక వహించిన అల్లూరి సీతారామరాజు గారు మన తెలుగు జాతి బిడ్డ, భారతదేశ పౌరులు గర్వించదగ్గ వ్యక్తి. ఆయన ఆయన పుట్టినరోజు సందర్భంగా తిరుపతి నగరంలో అల్లూరి సీతారామరాజు జయంతి వేడుకలను make my baby junior school ప్రాంగణంలో ఘనంగా నిర్వహించుకోవడం ఆనందంగా ఉంది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన క్షత్రియ సోదరులందరూ కూడా స్వాగతం పలుకుతున్నాం. ఏ ఏ విధంగా అయితే అల్లూరి సీతారామరాజు యుద్ధం ప్రకటించి ఆనాడు ఆయన అనుకోకుండా ఉంటే మనకు స్వతంత్రం వచ్చేది కాదు. మిగిలిన వాళ్ళంతా కూడా ఆయన యుగ ఒక యుగ పురుషుల్లాగా ఒక్కొక్క దశాబ్ద కాలం పాటు లేదా అర్ధ దశాబ్దం కాలం పాటు ఒక్కొక్క యుగ పురుషుల్లాగా ఉన్నారు. అటువంటి వ్యక్తుల్లో సుభాష్ చంద్రబోస్, అల్లూరి సీతారామరాజు, చంద్రశేఖర్ ఆజాద్, భగత్ సింగ్ వీళ్ళందరూ కూడా యుద్ధం, బ్రిటిష్ వారి మీద యుద్ధం ప్రకటించి సాయుధ పోరాటంతోనే మనం స్వతంత్రం సాధించగలం అనే ఉద్దేశంతో వారి భయంతోనే మనకు స్వతంత్రం వచ్చింది. ఒక వింగు శాంతియుతంగా పోరాడితే మరొక వింగు సాయుధ పోరాటాన్ని ప్రకటించి స్వతంత్రం తీసుకురాగలిగారు. అటువంటి వ్యక్తి మన భారతదే మన ఆంధ్రప్రదేశ్లో పుట్టినటువంటి అల్లూరి సీతారామరాజు జయంతి వేడుకలు జరుపుకోవడం ఆనందంగా ఉంది. అల్లూరి సీతారామరాజుకి, అల్లూరి సీతారామరాజుకి, అల్లూరి సీతారామరాజుకి వందే వందే వందే.